ఒక్క క్షణంలో చనిపోవాల్సిన వృద్ధుడు ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని పిల్లలు కని ఆనందంగా ఎలా జీవించాడో తెలుసా? ఒక వృద్ధుడు జీవనోపాధి కోసం విదేశాలకు వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బు, కొన్ని బట్టలు తీసుకుని నౌకలో ప్రయాణించేందుకు నౌకా స్థావరానికి వెళ్తాడు. అయితే అప్పటికే ఆ వృద్ధుడి కన్నా ముందే ఇద్దరు విదేశీయులు నౌకలో ప్రయాణించడానికి టికెట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ వృద్ధుణ్ణి చూసి, ఇంకో 2 ఏళ్లలో చచ్చేలా ఉన్నావు, ఈ వయసులో విదేశాలకు వెళ్లి ఏం చేద్దాం అనుకుంటున్నావు? బాగా డబ్బు సంపాదించి వయసులో ఉన్న ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని సుఖపడదాం అనుకుంటున్నావా అంటూ ఎగతాళిగా మాట్లాడతారు. ఆ మాటలు విన్న వృద్ధుడు, ఏమో జరగొచ్చేమో, ఎవరు చూశారు అంటూ ఘాటుగా సమాధానం చెప్తాడు. ఇంతలో ఆ నౌక సముద్రం మధ్యలోకి ప్రవేశించగానే వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. ఒక్కసారిగా సముద్రం మధ్యలో చీకట్లు కమ్మి ఒక పెద్ద భారీ ఆకారంతో ఉన్న రాక్షసుడు బయటకు వచ్చి నౌక పైభాగంలో కూర్చున్న ఆ ముగ్గురిని చూసి, ఆహా, నౌక లోపలికి వెళ్లి మనుషులు వెతికి పట్టుకుని తినే శ్రమ తప్పించారు. ఆ ముసలోడు తప్ప మీ ఇద్దరు చాలా బలంగా కనిపిస్తున్నారు. ఒంట్లో కేజీ కండ కూడా లేని ఆ ముసలోడు నాకు దండగా, ఆఖరిగా తింటానంటూ ఆ రాక్షసుడు కూడా ముసలివాణ్ణి ఎగతాళి చేస్తాడు. ఆ ఇద్దరు విదేశీయులు ఆ రాక్షసుడికి దండం పెడుతూ, దయచేసి మమ్మల్ని వదిలేసే, నువ్వేం చెప్తే అది చేస్తాం అని చెప్పగానే ఆ రాక్షసుడు ఆ ముగ్గురిని చూసి, సరే, మీ ముగ్గురికి ఒక అవకాశం ఇస్తున్నాను. మీకు తోచిన వస్తువుని సముద్రంలో ఎంత దూరమైతే అంత దూరం విసిరేయండి. మీరు విసిరేసిన దానిని నేను తిరిగి తీసుకువస్తే గెలుపు నాది. అప్పుడు నేను మీ ముగ్గురిని తినేస్తాను. ఒకవేళ మీరు విసిరిన వస్తువుని నేను తీసుకుని రాకపోతే గెలుపు మీది. అప్పుడు మిమ్మల్ని నేను వదిలేస్తాను. దాంతో పాటుగా నా జీవితాంతం మీకు బానిసగా పనిచేస్తాను అని చెబుతాడు. ఇది వినగానే ఆ ముగ్గురికి బ్రతుకు మీద కొంత ఆశ కలుగుతుంది. ముందుగా ఒక విదేశీయుడు తన చేతికి ఉన్న వజ్రపు ఉంగరాన్ని దూరంగా సముద్రంలో విసిరేస్తాడు. వెంటనే రాక్షసుడు సముద్రం లోపలికి వెళ్లి ఆ ఉంగరాన్ని తీసుకుని వచ్చి నేనే గెలిచానని చెప్పి ఆ విదేశీయుని మింగేస్తాడు. ఇది చూసిన ఇంకో విదేశీయుడు భూతద్దం పెట్టి వెతికినా కనిపించని చిన్న ఇసుక రేణువుని సముద్రంలో పడేస్తాడు. దాన్ని కూడా రాక్షసుడు వెంటనే తీసుకుని వచ్చి నేనే గెలిచాను అని చెప్పి ఆ రెండో విదేశీని కూడా మింగేస్తాడు. ఇక ఆఖరిగా ఆ వృద్ధుడి వంతు వచ్చింది. అప్పుడు ఆ వృద్ధుడు కొంచెం ఆలోచించి తన దగ్గర ఉన్న నీళ్ల సీసా మూత తీసి అందులో నీళ్లను సముద్రంలో దారగా పారబోసి, నా మంచినీళ్లు నాకు తిరిగి తెచ్చివ్వు అని చెప్తాడు. అది చూసిన రాక్షసుడు తన ఓటమిని అంగీకరించి, ఇప్పటి నుంచి నేను మీకు బానిసను, మీరేం చెప్తే అది చేస్తాను అని చెప్పగానే అప్పుడు ఆ వృద్ధుడు, నువ్వు ఇంతకు ముందు మింగేసిన ఇద్దరిని తిరిగి బ్రతికించు అని చెప్పగానే వెంటనే రాక్షసుడు వాళ్ళిద్దరిని కక్కేస్తాడు. అప్పుడు ఆ ఇద్దరు విదేశీయులు ఆ వృద్ధుడి కాళ్ళు పట్టుకుని, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని ఎగతాళి చేశాం అంటూ పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. తర్వాత ఆ వృద్ధుడు ఆ రాక్షసుడితో, నన్ను 25 సంవత్సరాల వయసు కలిగిన యువకుడిగా మార్చు అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే రాక్షసుడు ఆ వృద్ధుడిని ఒక అందమైన యువకుడిగా మారుస్తాడు. యువకుడిగా మారిన వృద్ధుడు ఆ రాక్షసుడితో, నీకు బానిసత్వం నుంచి విముక్తి కలిగిస్తాను, కానీ ఇకపై నువ్వు ఎవరిని ఇబ్బంది పెట్టను అని నాకు మాటిచ్చి ప్రమాణం చేస్తేనే అని చెప్పగానే అప్పుడు ఆ రాక్షసుడు ప్రమాణం చేసి సముద్రంలోకి వెళ్ళిపోతాడు. యువకుడుగా మారిన వృద్ధుడు విదేశాలకు వెళ్లి మంచి వ్యాపారం చేసి ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆనందంగా జీవితాన్ని గడుపుతాడు. ఏ వ్యక్తినైనా అతని వాలకాన్ని చూసి అంచనా వేయడం పొరపాటే అవుతుంది. మీరేమంటారు?